దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుంచి మరికొన్ని సంగతులను మనము నేర్చుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము చదివి ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతి చెల్లించుకుంటున్నాం. కూడి వచ్చిన వారిని దీవించండి, చదివిన నీ మాటలు దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడమని మీకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ వచనములో రాయబడిన మాట, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణము క్షమించుము అనే మాట ఇందులో కనిపిస్తూ ఉంది. ప్రార్థనలో మన అపరాధములకు మనకు కీడు చేసిన వారిని క్షమించే విషయంలో మన అంగీకారానికి సంబంధించిన అంశాలు ఇందులో మనకు కనిపిస్తాయి. కాబట్టి దేవుని దాసులు, దేవుని దాసులైన వాళ్ళు లేదా శిష్యులైన వాళ్ళు అడిగారు, యోహాను తన శిష్యులకు ప్రార్థన నేర్పినట్టుగా మాకు కూడా ప్రార్థన నేర్పు అని. అందుని బట్టి ప్రభువు మాట్లాడుతూ ఆయన చెప్పుకుంటూ వచ్చినట్టుగా మనం చూస్తాం. అందులోని మాట ఏమిటంటే, మేము క్షమించి ఉన్న ప్రకారము క్షమించు అని. మా తోటి వారిని మేము క్షమించున్న ప్రకారం, మా పక్క వారిని మేము క్షమించున్న ప్రకారం మీరు కూడా మా పాపాలు క్షమించండి.
క్షమించండి అనే మాట. అడుగుడి మీకు ఇయ్యబడును అని అన్నాడు. కాబట్టి అడిగితే ఆయన ఇచ్చేవాడు, అడిగితే ఆయన క్షమించేటువంటి దేవుడుగా మనకు కనిపిస్తాడు. క్షమించుట అనేది లేఖన భాగం గుర్తు చేస్తూ ఉంది. ఇక చూడండి, పద్నాలుగు పదహైదు వచనాల్లో పద్నాలుగు పదహైదు వచనాల్లో మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. అర్థమైంది కదా? యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల అన్నాడు. మీ పరలోకపు తండ్రి మీ అపరాధాలు క్షమిస్తాడు. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రి మీ అపరాధములను క్షమింపడు. మీరు క్షమించకపోతే ఆయన క్షమించడు. మీరు క్షమిస్తే ఆయన కూడా క్షమిస్తాడు. ఆయన కూడా క్షమిస్తాడు అన్నది దేవుని వాక్యం మనకు చెబుతున్న మాట. ఇక హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు వచనం, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనము చూడగా దేవుని వాక్యం చెబుతున్న మాట కొంత ఆలోచన చేద్దాం. ఏమనబడిందంటే, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును అన్న మాట ఉంది. శుద్ధి చేయుట, మనస్సాక్షిని శుద్ధి చేయుట, పాపాన్ని కడిగివేయుట, పరిశుద్ధపరచుట, పవిత్రపరచుట అన్నది దేవుని వాక్యంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఆయన రక్తం శుద్ధి చేస్తూ ఉంది, ఆయన రక్తం పవిత్రపరుస్తూ ఉంది అనేది దేవుని వాక్యంలో మనము జ్ఞాపకానికి తెచ్చుకుంటూ ఉన్నాం. ఇక దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే మనకు చాలా మాటలు కనిపిస్తాయి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, ఏడవ వచనం, తొమ్మిదవ వచనం చూస్తే కనుక, పక్షవాయువు గల వానిని ప్రభు యొద్దకు తీసుకొచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది కదా. ఆ మాట చూడాలి మనము. బైబిల్లో నుంచి మనం ఆలోచన చేస్తే తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో, నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా, లేచి నడుమని చెప్పుట సులభమా అని అన్నాడు.
పాపాలు క్షమించమని చెప్పుడు సులభమా? లేచి నడుమని చెప్పుడు సులభమా? అయితే మనుష్య కుమారునికి ఈ భూమి మీద పాపాలు క్షమించేటువంటి అధికారము మనుష్య కుమారునికి ఇవ్వబడింది అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన క్షమించడానికి అధికారం కలిగిన వాడు, అందుకే క్షమించాడు. నీ పాపాలు క్షమించబడ్డాయి, లేచి నీ ఇంటికి వెళ్ళు అన్నాడు. అవునా? పక్షవాయు గల వాడిని చూసి నీవు లేచి నీ ఇంటికి వెళ్ళు, నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి వెళ్ళు, నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. వెంటనే వాడు తన మంచం ఎత్తుకొని తన ఇంటికి వెళ్ళిపోయినాడు. వచ్చేటప్పుడేమో నలుగురు చేత మోయించబడ్డాడు, పోయేటప్పుడేమో ఒంటరిగా తన మంచము తానే ఎత్తుకొని తన ఇంటికి వెళ్ళిపోయినాడు. అది దేవుని యొక్క శక్తి. పాపము వలన వచ్చు జీతం మరణం, పాపం వల్ల రోగాలు, పాపం వల్ల పక్షవాతం, పాపం వల్ల ఎయిడ్స్ వ్యాధి, పాపం వల్ల ఎన్నో రోగాలు. ఆయన క్షమించే దేవుడు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. రండి, ఎఫెసీ పత్రిక చూస్తే కనుక అక్కడ రాయబడిన మాట, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూడాలి. అక్కడ రాయబడిన మాట చూడండి ఒకసారి. దేవుని కృపా మహదైశ్వర్యం బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ. మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉంది అన్నమాట ఉంది. అపరాధములకు క్షమాపణ, పాపములకు క్షమాపణ అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇది ఒకటి ఇలా ఉండగా యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూడగా, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక మన ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. పవిత్రులుగా చేయును. మాసిపోయిన బట్టకు సబ్బు ఏ విధంగా అవసరమో మాసిపోయిన మనకు దేవుని రక్తం అంతే అవసరం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన క్షమించే దేవుడు.
ఆయన పవిత్రపరిచే దేవుడు, పరిశుద్ధపరిచే దేవుడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుకోసమే మన పాపములను మనం ఒప్పుకుంటే ఒప్పుకుంటే అవి తప్పుకుంటాయి. నేను ఒప్పుకోను, నా పాపాలు అట్నే ఉండాలంటే అవి తప్పుకోవు. అవి నిన్ను నాశనానికి తీసుకుని వెళ్తాయి, అవి నిన్ను నరకానికి తీసుకుని వెళ్తాయి. నరకం, అగ్నిగుండం, పాతాళం, మంటలు, కేకలు, అరుపులు అనేది దేవుని వాక్యం చెప్తున్నమాట. కాబట్టి ఆయన నమ్మదగిన వాడని, నీతిమంతుడని, క్షమిస్తాడు అని, పరిశుద్ధపరుస్తాడు అని, తన రాజ్యం చేర్చుకుంటాడనే సంగతి నీవు గినక ఎరిగితే గినక నీకు దేవుని రాజ్యం అక్షర సత్యం. ఆయన దేవుని రాజ్యం ఇస్తాడు, పరలోకం ఇస్తాడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి మనము పాపము చేయలేదని ఎలా చెప్పుకుంటాం? మానవుడు జన్మ పాపి, కర్మ పాపి. మానవుని యొక్క జన్మలో పాపం ఉంది, చేసే పనులను బట్టి పాపము ఉంది అన్నది దేవుని వాక్యం చెబుతుంది. అందును బట్టి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తూ ఉంది. ఆయన రక్తం పరిశుద్ధపరుస్తూ ఉంది, ఆయన రక్తం పవిత్రపరుస్తూ ఉంది. ఆయన రక్తం ద్వారానే మనము దేవుని రాజ్యం చేరేది. అది గుర్తుంచుకోవాలని నేను మీకు ప్రేమతో గుర్తు చేస్తూ ఉన్నాను. రండి ఒక మాట చదువుదాం. యెషయా గ్రంథములో రాయబడిన మాట చూద్దాం. యాభై ఐదవ అధ్యాయము ఏడవ వచనం. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము ఏడవ వచనం మనము చూడగా దేవుని వాక్యం మనకి ఇలాగా తెలియజేస్తూ ఉంది. ఆ మాట చూడండి. భక్తిహీనులు తమ మార్గములను విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. ఆయన క్షమించే దేవుడు అన్న మాట మనం వింటున్నాం. అందుకోసమే భక్తిహీనులు భక్తిహీనులు తమ మార్గములను విడిచిపెట్టాల. భక్తిహీనత, భక్తిలో శక్తి ఉండదు, భక్తిలో శక్తి ఉండదు. హీనత, హీనస్థితి అనేది వాక్యం చెబుతుంది. దుష్టులు అనే మాట ఉంది. దుష్టులు దేవుని మరచు జనులందరిని పాతాళమునకు దిగి వెళుదురు అనే మాట రాయబడింది. కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం తొమ్మిది పదిహేడులో. దుష్టులు దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగి వెళ్ళుదురు. దుష్టులు తమ తలంపులను మానవలెను. తలంపులు మానుకోవాలా.
ఆ తర్వాత రాయబడిన మాట, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి వైపు తిరుగుతాడు, వారి యందు జాలి పడతాడంట. ఆయన హృదయం జాలిగల హృదయం, ప్రేమగల హృదయం, జాలిపడే దేవుడు అనేది వాక్యం చెబుతుంది. అంత మాత్రం కాకుండా మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించేటువంటి వాడు, బహుగా క్షమించేవాడు, క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడు. నా యొద్దకు రండి అన్నాడు. మనము దేవుని కాడికి పోతే ఆయన మన యొద్దకు వస్తాడు. మనం ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. ఆయన క్షమించే దేవుడు. అందుకోసమే యేసుక్రీస్తు క్షమిస్తాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు క్షమించడు. తెలిసి పాపం చేస్తే క్షమించడు. తెలియకుండా పాపం చేస్తే యేసుక్రీస్తు క్షమిస్తాడు. తెలిసి పాపం చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు క్షమించడు. అవి మనకు మత్తయి సువార్త పంతొమ్మిది పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. ఇరవై మూడు ఇరవై ఐదు చూస్తాం. ఏదేమైనా మన పాపములను మనం క్షమించబడాలి. మనం ఒప్పుకోవాలా, ఆయన క్షమిస్తాడు. కప్పుకుంటే క్షమించాడు. అవునా? అపరాధములు క్షమించబడాలి అంటే ఒప్పుకోవాలా. యేసుక్రీస్తు నిన్ను క్షమించాలంటే ఒప్పుకోవాలా. నీ పాపాలు క్షమించబడితేనే నీకు దేవుని రాజ్యం, క్షమించబడకపోతే దేవుని రాజ్యం లేదు అన్న సంగతి గుర్తుంచుకొని ప్రభువునకు ఇష్టలుగా బ్రతుకుదాం. అట్టి కృపా దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నాయన కృతజ్ఞతలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మా పాపాలు మేము క్షమి ఒప్పుకుంటే క్షమిస్తాను చెప్పిన దేవుడు, మా అపరాధములు క్షమించండి. నీ పరిశుద్ధమైన రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరచుమని మీకు అప్పగించుకుంటూ, ఎందరైతే పాప క్షమాపణ పొందుతున్నారో, ఎందరైతే పశ్చాత్తాపడుతున్నారో వారిని క్షమించి నీ సొత్తుగా నీ ప్రజలుగా చేసుకోమని మీకు అప్పగించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకపు తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.